శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ దిన వాక్య ధ్యానము నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే మీ మీ బైబిళ్లలో నుండి కీర్తన గ్రంథం 4వ కీర్తన మొదటి చరణాన్ని మాత్రం చదువుకుందాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవుడు ఈ వాక్కును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపల నాయన, ఈ ఉదయకాలాన మా ప్రభువా, మీ వాక్కు ద్వారా మీ ముఖదర్శనం చేసుకుని ఈ నూతన దినములో మేము అడుగెడుతుండగా మీరే మాతో మాట్లాడి మీ వాక్కు చేత మమ్మను బలపరిచి ఈ దినమంతా కూడా విజయవంతమైన విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగునట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, దావీదు భక్తుడు ఈ కీర్తన రాస్తూ 4వ వచనంలో అంటున్నాడు, ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. మన దేవుడు ఇరుకులో విశాలతను కలగజేసేటువంటి దేవుడు. ఆనాడు దావీదు భక్తు జీవితంలో ఏం జరిగింది అని ఒకవేళ ఆ జీవిత వృత్తాంతానికి మనం వెళ్ళినట్లయితే, దావీదు భక్తుడు ఇశ్రాయేలులకు ఫిలిష్తీయుల ద్వారా విజయాన్ని కలగజేసిన తర్వాత ఇశ్రాయేలులందరూ కూడా దావీదు భక్తుణ్ణి రాజు కంటే ఎక్కువగా పొగిడారు, ఘనపరిచారు. అది రాజుకు ఇష్టం లేక పగతో, ఈర్ష్యతో, ద్వేషంతో ఆయనను హతమార్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటున్నప్పుడు దావీదు భక్తుడు తన ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆ పుట్టలు గుట్టలు వాటిని ఆశ్రయించినట్టుగా మనం చూస్తాం. ఆ ఫిలిస్తీయ ఇశ్రాయేలు ప్రాంతం నుండి ఆయన పారిపోయినట్టుగా మనం చూస్తాం. అయితే అటువంటి సమయంలో ఒక గొర్రెల కాపరిని దేవుడు తను అభిషేకించాడు కాబట్టి ఇశ్రాయేలుకు రాజుగా దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రియ దేవుని ప్రజలారా, అష్టదిగ్బంధములో ఉన్నటువంటి దావీదు భక్తుణ్ణి దేవుడు గొర్రెల కాపరిని రాజుగా చేశాడు. కారణం ఏమిటి అనంటే, ఏ రీతిగా ఆయనకి విశాలత ఇరుకులో కలగజేశాడు అనంటే, ఆయన జీవితంలో ఆయన అనుసరించినటువంటి జీవిత విధానము దేవునికి నచ్చింది. అందుకే నా హృదయానుసారి అని అన్నాడు. ఎందుకు అనంటే, మరి దావీదు భక్తుడు ఈ చదివినటువంటి వాక్య భాగములో చూస్తాం కదా, ఆయన ప్రార్థనాపరుడు. నా ప్రార్థన అంగీకరించుము.
ఆయన ప్రతి విషయంలో కూడా ప్రార్థించేటువంటి వాడు. తనకు కలిగినటువంటి కష్టాలను బట్టి ఆయన ఇరుకులో ఉన్నానని చెప్పి ఆయన ఏమాత్రం కూడా దిగులు చెందలేదు, ప్రార్థించాడు. రెండవది 103వ కీర్తనలో మొదటి చరణంలో మనం గమనించినట్లయితే ఆయన ప్రాణాత్మలతో దేవుని స్తుతించాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం సమస్తం ఆయన పరిశుద్ధనామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. కృతజ్ఞతా హృదయం కలిగినటువంటి వాడు. సో మన యొక్క జీవితాల్లో కూడా ఒకవేళ మనకు మంచి జరిగినా లేకపోతే కీడు జరిగినా ప్రతి విషయంలో కూడా మనం దేవుని స్తుతించాలి. అది దేవుని చిత్తం. దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఇరుకులో విశాలతను కలగచేస్తాడు. మూడవది ఆయన చేసిన పని ఏమిటనంటే దేవుని యొక్క సన్నిధిలో ఆయన పశ్చాత్తాపపడ్డాడు. తను చేసిన పాపానికి 51వ కీర్తన అంతా కూడా ఆయన పశ్చాత్తాపాన్ని తెలియజేస్తుంది. తెలిసి తెలియక చేసిన పాపానికి ఆయన పశ్చాత్తాపపడ్డాడు. మరి నీ జీవితంలో కూడా ఒకవేళ మనుషులం గనక ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా చేసినట్లయితే, దేవుని వాక్యం ద్వారా నువ్వు గద్దించబడుతున్నట్లయితే, దైవ సేవకుల ద్వారా నువ్వు గద్దించబడుతున్నట్లయితే నీ పాపాన్ని ఒప్పుకో, పాప ప్రాయశ్చిత్తం పొందు, నీకు ఇరుకులో విశాలతను కలగచేస్తాడు. అట్టి కృపను పొందుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మీరు అనుగ్రహించిన వాక్కును బట్టి వందనాలు. ఇరుకులో విశాలతను కలగజేసిన దేవుడవు. ఆనాడు దావీదుకు ఇరుకులో విశాలతనిచ్చిన దేవుడవు నాయన. నిన్న నేడు రేపు మారనటువంటి దేవుడవు నాయన. ఈరోజు మాకు కూడా కలగచేస్తావని మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభు. మేము కూడా నాయన దావీదులాగా హృదయానుసారులుగా ఉండునట్లు, మీకు హృదయానుసారులుగా ఉండునట్లు ప్రార్థనా జీవితం, కృతజ్ఞతా జీవితం, పశ్చాత్తాప జీవితంతో నాయన మేము ఇరుకులో విశాలతను అనుభవించినట్లు మీ కృపను మాకు ప్రసాదించుమని యేసు దివ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.